చూసారు కదా, ఈరోజు వడేసుకుందాం. వడ చూడండి ఎంత బాగుందో. వడల వేయడంలో మా అక్క చాలా ప్రసిద్ధి. చూస్తే హోటల్ వడలు ఎందుకు మంచిగా అంత బాగా వేస్తుంది, మంచి క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఆవడ కూడా చాలా బాగా వేస్తుంది, అది కూడా పెడతాను. ఆవడ వేయడం, ఆవడంటే మా అక్క వేస్తేనే తినాలి. మేము పండక్కి మా ఊరు వచ్చామండి. సంక్రాంతి స్పెషల్ ఇది వడ. చూసారు కదా, వేసినప్పుడే మనకి అది తెలిసిపోతుంది క్రిస్పీ వస్తుందని. చూసారా ఎంత ఎర్రగా వేగుతున్నాయో. చూసారు కదా, మంచి ఎర్రగా క్రిస్పీగా ఎంత బాగుందో చూడడానికే. చూసారు కదా, ఇలాగ వడకి రుబ్బుకుంటున్నా. ఇంకా చూసారు కదా, ఇలాగా ఇలా రుబ్బి పెట్టుకుని ఇంకా వేస్తూనే ఉంది. ఎన్ని తింటామో మాకే తెలియదు. చూసారు కదా, ఇవి వేగిపోయాయి. మంచి రెడ్డిష్ సూపర్. అంతే, వడ రెడీ. వడ రెడీ, మళ్ళీ వాయికి రెడీ. అలాగే నెక్స్ట్ పెరుగు వడ రెడీ. అంతే, చూసారు కదా, సూపర్
తలస్నానం చేయదండి ఇది.
సూపర్ వడ, సూపర్ వడ.